నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లాలోని చింతకుంట ఆవరణ ప్రాంతంలో గల ఎస్ఆర్ఆర్ టెక్నో స్కూల్లో ముందస్తుగా సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణను పతంగులతో అందంగా ముస్తాబు చేశారు. కరెస్పాండెంట్ కె రాజు మాట్లాడుతూ సంక్రాంతి పండుగ చాలా విశిష్టమైనదని, ప్రత్యేకంగా రైతుల శ్రేయస్సును సూచిస్తుందని మాట్లాడారు. ప్రతి సంవత్సరం పాఠశాలలో సంక్రాంతిని అట్టహాసంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ మేరకు పాఠశాలలో ముగ్గుల పోటీలు నిర్వహించారు.